Welcome to M B T V. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముదునూరి మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో బుధవారం నాడు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొత్త చైర్మన్ ముదునూరి వెంకటరాజు ప్రత్యేక దర్శనం చేశారు. ఇటీవలే వాడపల్లి దేవస్థానానికి చైర్మన్ గా నియమితులైన ఆయన దసరా పండుగ సందర్భాల్లో దుర్గాదేవి తల్లిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, సభ్యులు, స్థానిక ప్రముఖులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అర్చకులు గోత్రనామాలతో ప్రత్యేక పూజ నిర్వహించి హారతులు ఇచ్చి ఆశీస్సులు అందజేశారు. గ్రామ పెద్దలు, ఎన్డీఏ కూటమి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ముదునూరి వెంకటరాజు మాట్లాడుతూ నవరాత్రుల పర్వదినాల్లో దుర్గమ్మ వారిని దర్శించుకోవడం ఎంతో శుభమని పేర్కొన్నారు. భక్తుల కోరికలు తీర్చే తల్లిగా ఈతకోట దుర్గాదేవి ప్రసిద్ధి చెందారని అన్నారు. వాడపల్లి వెంకన్న ఏడు శనివారాలతో, ఈతకోట దుర్గమ్మ తొమ్మిది శుక్రవారాలతో ప్రత్యేకమైన ఆధ్యాత్మిక క్షేత్రాలుగా నిలుస్తున్నాయని తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని రాత్రి బస చేసిన భక్తులు మరుసటి రోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సాంప్రదాయంగా మారిందని వివరించారు. గ్రామాల అభివృద్ధి, ప్రజల సభిక్షం కోసం అమ్మవారిని ప్రార్థించారని ఆయన చెప్పారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోందని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన స్థానిక నాయకులు, సేవా సంఘాల ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పసుపు కాగితం చేతుల విధి విధిగా పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీమాత్రే ఓం ఆదాశక్తే నమః, ఓం మనీశ్వరాయ నమః, ఓం దుర్గమాయ నమః, ఓం నిరహంకారాయ నమః, ఓం సర్వకర్మమధ్యనే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం.
చిన్నోళ్ళకి కావాలి, పెద్దోళ్ళు ఎక్కడికక్కడ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఈతకోట గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి దేవి నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంటే మన వాడిపల్లి వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణ ఎలాగో ఈ అమ్మవారు కూడా తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది ప్రదక్షిణలు అనే దానితో ప్రజలందరూ కూడా తండోపతండాలకు వచ్చి ఈ రోజుని అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. అలాగే వాడిపల్లికి వచ్చే భక్తులు కూడా అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చి ఇక్కడ బస చేయడం, అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఈ సర్పంచ్ గారు, అలాగే మన ఈ గుడి దేవస్థానం చైర్మన్ గారు, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా దాన్ని చూడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రానున్న రోజుల్లో కూడా మనం ఇటువంటి మన దేవాలయాలన్నింటిలో కూడా మనం చాలా ప్రసిద్ధిగా చే ప్రసిద్ధిగా మనం పునర్నిర్మించుకుని, అలాగే వీటికి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు అన్నీ కూడా సమకూర్చుకుని మన ఈ దేవాలయాన్ని కూడా మనం, ఎందుకంటే మనకి వాడిపల్లి వెంకట వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడిగా మనకి వెలుగొందుతున్నారు. ఆయనకి దూర ప్రాంతాల నుంచి రావడం కూడా ఉండటం కూడా చాలా ప్రాముఖ్యత అంతరించింది. కాబట్టి మనందరూ దాతల సహకారం అనండి. ఇక్కడ చిన్న చిన్న ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా మన అందరూ దాతల సహకారంతో, అలా ప్రజల సహకారంతో, అలాగే మన స్థానిక శాసనసభ్యులు మన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ సహకారంతో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.